కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గరనుండి అన్ని దుర్ఘటనలే. లడ్డూ కల్తీ అన్నారు. కాశీనాయన క్షేత్రంలో అన్నదాన సత్రాలు కూల్చేశారు. వైకుంఠ ఏకాదశి దర్శనంకు వచ్చిన భక్తులు తొక్కిసలాటలో చనిపోయారు. తిరుపతి గోశాలలో గోవులు మరణించాయి. శ్రీకూర్మంలో పవిత్రమైన నక్షత్ర తాబేళ్లు మృతి చెందాయి అని మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు పేర్కొన్నారు.
కృష్ణా పుష్కరాలప్పుడు కూడా విజయవాడలో దుర్గాఘాటు దగ్గరలో ఉన్నటువంటి దాదాపు 40 గుళ్ళన్నింటిని కూడా తీసేయటం జరిగింది. అలాగే ఇప్పుడు చూడండి, వైఎస్ఆర్ కడప జిల్లాలో పదే పదే మేము చెప్తానున్నాం, కాశీనాయన క్షేత్రంలో అక్కడ గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాసి దాన్ని పరిరక్షించాలి, దాంట్లోంచి తొలగించాలి అని చెప్పి రాస్తే ఈ కూటమి ప్రభుత్వం అన్నీ కూడా కొట్టడం జరిగింది. బుల్డోజర్లు తీసుకెళ్ళి కొట్టడం జరిగింది. అటు అధికారులందరూ కూడా పోయి కొట్టడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్టా లేనట్టా? శ్రీవారి లడ్డూ మీద దారుణమైనటువంటి దుష్ప్రచారం చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటనలు ఎత్తి చూపుతూ ఉంటే దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని చెప్పని అడుగుతూ ఉంటే ఎవరు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? ఎందుకని ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆపలేకపోతున్నారు? ఎందుకని ఈ దేవాలయాలలో జరుగుతున్నటువంటి నిర్లిప్తత, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మార్చేటటువంటి చర్యలు ఎందుకు చేపట్టలేకపోతున్నారు? ఈ రాష్ట్రంలో చూడండి ఏం జరుగుతుందో. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి పదే పదే మేము చెప్తానే ఉన్నాం, చర్యలు తీసుకోండి అని చెప్పని. అక్కడ జరిగినటువంటి పాప వినాశనంలో జరిగినటువంటి బోటింగ్ కానివ్వండి, అలాగే చెప్పులు వేసుకుని గుడి మీదకి రావడం కానివ్వండి, అలాగే తొక్కిసలాట జరిగింది కానివ్వండి, గోమాతల విషయం కానివ్వండి, అలాగే కాశీనాయన క్షేత్రం కానీ, ఇప్పుడు ఫైనల్గా శ్రీకూర్మంలో జరిగినటువంటి తాబేళ్ల పట్ల నిర్లక్ష్య వైఖరి. అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్స్ ఈఓ ఏం చేస్తున్నాడు? అక్కడ 3 జిల్లాలకు ఉండేటటువంటి అధికారి ఏం చేస్తున్నాడు? ఈ దేవాలయాల వ్యవస్థ అంతా కూడా సరైన విధంగా చర్యలు చేపట్టి భక్తులకి సరైన సౌకర్యాలు కల్పించడంలో కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాశస్త్యాన్ని కాపాడటంలో కానీ నిర్లక్ష్యంగా పూర్తిగా వైఫల్యం చెందింది కూటమి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి దాదాపుగా 200 తాబేళ్లు ఉన్నట్టున్నాయి. వాటిని మీరు పరిరక్షించలేరా? వాటిని కాపాడలేరా? వాళ్ళ పట్ల చర్యలు తీసుకోలేరా? అసలు దానికి నెంబరింగే వేయలేదు గత ప్రభుత్వంలో అయితే. మా ప్రభుత్వంలో అయితే ప్రతి ఒక్క తాబేలుకి ఆరోగ్య పరీక్షలు చేయటము, నెంబర్లు వేయటము, పలు జాగ్రత్తలు తీసుకోవటము, ఆలయ వ్యవస్థని చాలా చక్కగా చాలా దీంతో చేయడం జరిగింది. ఈరోజు ఏం జరుగుతుంది? పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టం చేసినటువంటి సంఘటన ఎవరు పోస్ట్ మార్టం కూడా చేయకుండా దహనం చేసేశారు.
ఎందుకని ఆ రకంగా చేయాల్సి వచ్చింది? గతంలో ఏదైనా జరిగితే ఒక పద్ధతి ప్రకారం పై అధికారులకు ఇన్ఫార్మ్ చేసి దానికి సరైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి మనకు కనపడేది. ఈరోజు పోస్ట్ మార్టం లేదు, నెంబరింగ్ లేదు, అక్కడే పక్కనే దహనం చేయటము, గుడి ఈవో ఆఫీస్ వెనకాలే దహనం చేయటము. అసలు ఎక్కడ పోతుంది ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మం? ఎక్కడికి పోతుంది ఆంధ్రప్రదేశ్లో దేవాలయ వ్యవస్థ? అంటే మేము ప్రతిరోజు మాట్లాడుతున్న ప్రభుత్వానికి చీమగుట్టినట్టు లేదు. కాకపోతే బురద జల్లమంటే మాత్రం బురద జల్లేస్తారు. ఇతరుల మీద బురద జల్లడానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడానికి రెడీగా ఉంటారు. మా హయాంలో హిందూ ధర్మాన్ని కాపాడినట్టుగా, దేవాలయ వ్యవస్థని కాపాడినట్టుగా, ఆధ్యాత్మికమైనటువంటి చింతనని ఆంధ్రప్రదేశ్లో ప్రతిబింబించింది ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కానీ ఈనాడు వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఏ సంఘటన పట్ల ప్రభుత్వం కానీ, సంబంధిత అధికారులు కానీ, సంబంధిత మంత్రులు కానీ ఎక్కడ కూడా బాధ్యత తీసుకున్నటువంటి కార్యక్రమం లేదు. కాబట్టి నిన్న శ్రీకూర్మంలో జరిగినటువంటి సంఘటన, నక్షత్ర తాబేళ్లు మరణించడం అనేది చాలా దురదృష్టకరమైనది, ఆందోళనకరమైనది, మనసును కలిచివేసేటటువంటి సంఘటన. ఈ సంఘటనకి బాధ్యులు ఎవరు, ఆ నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరు, ఆ నిర్లిప్తతకి బాధ్యులు ఎవరు, చర్యలు తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాము.